కొంచెం డౌన్ చేయండి. ఈరోజు దేశవ్యాప్తంగా మహానుభావుడు డాక్టర్ గారి అంబేద్కర్ జయంతి సందర్భంగా 135వ జయంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఒక పండుగలాగా ఆయన పుట్టినరోజు జరుపుకోవడం కూడా దళిత సోదరులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అందరూ కూడా సంతోషంగా ఈరోజు దళిత కుటుంబంలో పుట్టి రాజ్యాంగాన్ని రచించి దేశం ఎలా ఉండాలి, ప్రజలు ఎలా ఉండాలి, ప్రజల బాగోగులు ఎలా ఉండాలి, అన్ని విధాలుగా రాజ్యాంగం రచించిన డాక్టర్ అంబేద్కర్ గారు ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఆయన రాజ్యాంగాన్ని పాటిస్తూ ఎక్కడెక్కడ న్యాయ అన్యాయాలు జరిగితే ఆ అన్యాయాలకు ఈ రకంగా తీర్పు ఉంటుందని ప్రవేశపెట్టిన నాయకుడు మన డాక్టర్ గారు అంబేద్కర్ గారు. కాబట్టి అలాంటి జయంతి జరుపుకోవడం మా అందరూ కూడా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా దళితుల కోసం ఎంతో ప్రత్యేకంగా నిధులు కేటాయించి 5 సంవత్సరాలు లేని నిధుల్ని ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దళితుల్ని మంచిగా వాళ్ళ భవిష్యత్తుకి కానీ వాళ్ళ కుటుంబాలకు కానీ అదేవిధంగా అన్ని విధాలుగా వాళ్ళని ఆదుకోవాలని చెప్పి ముందుకు తీసుకువచ్చిన నాయకుడు ఎవరైనా ఉంటే ఒక నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన అనేది మన అందరూ గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రత్యేకంగా క్యాబినెట్లో అయితేనేమి అన్ని విధాలుగా ఈరోజు వాళ్ళకి న్యాయం చేసి వాళ్ళు కూడా బాగుండాలి, వాళ్ళ కుటుంబాలు బాగుండాలని ఒక మంచి ఉద్దేశంతోన అన్ని విధాలుగా ఆదుకున్న నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. కాబట్టి మనందరం కూడా ఈరోజు అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరు పాటించి అన్ని విధాలుగా ప్రతి ఒక్కరూ సోదర భావంతో అన్నదమ్ములుగా ఉంటూ జీవనం గడుపుకోవాలని చెప్పేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా దేశవ్యాప్తంగా కలిసిమెలిసి ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది అనే నిదానానికి తెచ్చిన నాయకుడు మన అంబేద్కర్ గారు. కాబట్టి ఆయన పెట్టిన ఏది ఉన్నా కూడా ఆ రాజ్యాంగంలో మనమందరూ పాటించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి 135వ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.